చాలాసార్లు అందరూ కూడా కేవలం డబ్బు డబ్బు డబ్బు, ఈ లోకంలో డబ్బు కంటే ఏది ప్రాముఖ్యం కాదు, డబ్బే చాలా అవసరం, డబ్బు లేకపోతే ఏది లేదు అని భ్రమపడతారు. డబ్బు కావాలి ఖచ్చితంగా, నేడున్నటువంటి అవసరానికి ప్రతి అవసరానికి డబ్బు కావాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, జేబులో ఉన్నటువంటి డబ్బుల కంటే జేబు వెనకాల ఉండే ఆ గుండెలో, ఆ మనసులో కలిగేటువంటి ఉన్నటువంటి ప్రశాంతత అనేది చాలా ముఖ్యము. అన్నిసార్లు డబ్బు మనకు ప్రశాంతత ఇవ్వలేదు. అన్నిసార్లు మంచి మనసున్న ఆ మనుషులను మనము కొనలేము. కొన్నిసార్లు అదే డబ్బు వల్ల ఎంతో మంచి మనసున్న మంచి హృదయాలను మనం కోల్పోతాం. కాబట్టి ఆచి తూచి అడుగు వేయాలి. జాగ్రత్త.